మష్రూమ్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మెంతెం కూర, కొత్తిమీర, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, కొంచెం గరం మసాలా. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ఇగో మెంతెం కూర కలేమాకు వేసిన. మగ్గినాక అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ మగ్గినాక పసుపు వేసుకోవాలి. ఇగో మష్రూమ్స్ వేసుకోవాలి. ఇప్పుడు జర్ర మగ్గినాక కారం వేసుకోవాలి. ఇగో కొంచెము కొబ్బరి పొడి వేస్తున్నా, వేసుకోవాలి. కొంచెము కారం వేసిన, కొంచెము కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం ఎసరు పోసిన కొత్తిమీర వేసుకుంటే ఇక అయిపోయింది కూర. గుమగుమలాడే మష్రూమ్ కర్రీ రెడీ.